ॐ श्री दुर्गायै नमः।
హాయ్ ఫ్రెండ్స్, ఎలా ఉన్నారు ఫ్రెండ్స్? రేపు హోలీ. అందరికీ ముందుగా హోలీ శుభాకాంక్షలు దుర్గా టీవీ తరపున. హోలీ రోజున ఈ చిన్న పనులు అస్సలు చేయకండి, చేస్తే మీరు నష్టాన్ని చూస్తారు. అదేంటో వీడియోలో తెలుసుకుందాం. ఫ్రెండ్స్, ఫస్ట్ టైం మీరు నా ఛానల్ని విజిట్ చేస్తే తప్పకుండా ఈ వీడియోని లైక్ చేయండి, షేర్ చేయండి, తప్పకుండా నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. సబ్స్క్రైబ్ చేసుకున్నారు ఆ బెల్ ఐకాన్ ఆల్ అని క్లిక్ చేయండి. నేను చేసే ప్రతి వీడియో మీకు నోటిఫికేషన్లు వచ్చేస్తుంది. హోలీ రోజున ముఖ్యంగా పెద్దల ఆశీస్సులు తీసుకోవాలి. ఇంటిల్లి పాదిని శుభ్రం చేసుకుని శ్రీ మహావిష్ణువును పూజించాలి. అలాగే హోలికా దహన్ భస్మాన్ని ఇంటికి తీసుకొని రావాలి. ఇంట్లో భద్రంగా ఉంచడం ద్వారా సంపదకు కొరత ఉండదని మరి ఆధ్యాత్మిక పండితులు కూడా చెబుతున్నారు. ఇలా చేయడం వల్ల ఇంట్లో వాస్తు దోషాలు తొలగిపోతాయి. హోలీ పూజ సందర్భంగా ఇంట్లో ఏ వంటకం చేసినా అది దేవుడికి నైవేద్యంగా పెట్టాలి. హోలిక రోజున తెల్లటి వస్తువులకు దూరంగా ఉండాలి. ఈ రోజున మద్యం సేవించడం మానుకోవాలి. హోలీ రోజున ఎవరికీ డబ్బు ఇవ్వకూడదు, ఎవరి దగ్గర డబ్బులు తీసుకోకూడదు. ఇకపోతే చాలా డబ్బు సంపాదించినా దానిని ఆదా చేయడంలో విఫలమైతే గోమతి చక్రాన్ని పసుపు గుడ్డలో కట్టి బీరువాలో ఉంచుకోవాలి. డబ్బు ఉంచే స్థలంలో ఉంచుకోవాలి. ఇలా చేయడం వల్ల సంపద చేకూరుతుంది. కాబట్టి హోలీ రోజున ప్రత్యేకంగా డబ్బును ఇవ్వకూడదు, ఎవరి దగ్గర డబ్బులు కూడా తీసుకోకూడదు. ముఖ్యంగా ఇది మీరు అలాగే మద్యాన్ని కూడా సేవించకూడదు. Thank you thank you for watching.